Hi friends, welcome to our channel. ఈరోజు రెసిపీ చింతపండు పులిహోర టెంపుల్ స్టైల్లో సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి ముందుగా రైస్ కుక్కర్లో ఒక కప్పు బియ్యం తీసుకోండి. 2 సార్లు కడుక్కున్న తర్వాత ఇందులోకి 2.5 కప్పుల వాటర్ యాడ్ చేయండి. ఇలా యాడ్ చేసుకుని తగినంత ఉప్పు వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ కూడా వేసుకోండి. పావు స్పూన్ పసుపు వేసుకోండి. ఈ రైస్ కుక్ అయ్యేలోపు మనం సీక్రెట్ మసాలా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాం. ఈ మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ సాయిపప్పు, 1 స్పూన్ నువ్వులు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ధనియాలు, పావు స్పూన్ మిరియాలు వేసుకుని చిన్న మంట మీద దోరగా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుని పొడి చేసుకుని పక్కన పెట్టుకోండి చల్లారిన తర్వాత. చూడండి, రైస్ కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు ఈ విధంగా గెరటితో కలుపుకోండి. ఇలా గెరటితో కలుపుకోవడం వల్ల రైస్ పొడి పొడిలాడుతుంది అనమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులోకి మన పులుపుకు సరిపడా చూసుకుని చింతపండు రసాన్ని వేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను చింతపండు రసాన్ని, ఈ విధంగా వేసుకుంటున్నాను. మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఈ రైస్కి ఈ పులుపు పట్టాలన్నమాట. ఆ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా సీక్రెట్ మసాలా పొడిని, ఈ విధంగా వేసేసుకోండి. ఇలా వేసుకుని మొత్తం కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం తాలింపు ప్రిపేర్ చేసుకుందాం. తాలింపు కోసం తగినంత ఆయిల్ వేసుకుని తాలింపు దినుసులు వేసుకోవాలి. పల్లీలు కూడా వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు కూడా వేసుకోండి. మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. మీ దగ్గర ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ విధంగా పులిహోరలో వేసేసుకుని తగినంత కొత్తిమీర కూడా వేసుకుని మొత్తం కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకుని సర్వ్ చేసేసుకోవడమేనండి. సీక్రెట్ మసాలాతో టేస్టీగా టెంపుల్ స్టైల్ పులిహోర రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching.